ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్, ఛత్తీస్గఢ్తో పవర్ పర్చేజింగ్ అగ్రిమెంట్కి ఇంటీరియం ఆర్డరే ఇచ్చింది తప్ప, ఎలక్ట్రిసిటీ రెగ్యులే ఇంటీరియం అనుమతులు మాత్రమే ఇచ్చింది తప్ప పూర్తి స్థాయి అనుమతులు లేవు అని చెప్పి ఒక వాదన బయటకు వచ్చింది. ఇన్ని అంటే యా ఏడెనిమిది సంవత్సరాల పాటు ఇంటీరియం ఆర్డర్ మీద మాత్రమే కొనసాగటం ఖచ్చితంగా ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనా వైఫల్యంగానే చెప్పాలి కదా.
వాదనగా వాదన కదా అంతే. అది ఎందుకంటే ఇన్ని రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచే వాళ్ళు సరఫరా చేశారు, ఇది ఛత్తీస్గఢ్ డిస్కామ్ నుంచి తెలంగాణ డిస్కామ్స్.
యా యా
సరే, తర్వాత వివాదం వచ్చి ఆపేశారు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి.
ఇరవై రెండులో. యా
కానీ ఇన్ని సంవత్సరాలైనా కూడా తెలంగాణ డిస్కాములు తెలంగాణ ఈఆర్సీలో ఈ పీపీఏకి అనుమతి పొందలేని పరిస్థితి వచ్చిందంటే అందులో ఎన్నో తీవ్రమైన సమస్యలు ఉన్నాయనేది దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
యా
ఓకే.
లేదు పెద్ద సమస్యలు లేవనుకోండి, ఇన్ని ఇన్ని సంవత్సరాలు దాన్ని అలా ఇంటీరియం ఆర్డర్స్తో నడపాల్సిన అవసరం లేదు. వాటికి అనుమతి సరిగ్గా ఉంటే అనుమతి ఎప్పుడూ వచ్చేది.
యా
దాన్ని బట్టి అర్థమవుతుంది అందులో చాలా లోపభూయిష్టంగా ఉందనేది.
సార్
రైట్
వాస్తవానికి ఇది రెండు వేల పదహారులో బహిరంగ విచారణ చెప్పినప్పుడు చాలా మంది కమిషన్ ముందు హాజరై చెప్పాం, దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి రేపని. అది వాస్తవంగా ఇవాళ రుజువైంది.
యా ఇక మరొక విషయం, ఛత్తీస్గఢ్
రైట్. పోతే ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ దగ్గర ఏదైతే పర్చేస్ చేసామో ఎక్కువ ధరకి, దానికి సంబంధించి కూడా ఎక్కువగా దాన్ని ఫోకస్ చేస్తున్నాయి అటు కాంగ్రెస్ కావచ్చు లేకపోతే బీజేపీ కావచ్చు.
అదే సందర్భంలో బీఆర్ఎస్ వాదన ఎట్లా ఉందంటే, రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగినటువంటి ఒప్పందంలో అవినీతికి ఆస్కారం ఎక్కడుంది అనే ప్రశ్న వస్తుంది.
ఎందుకు ఎక్కువ
దాన్ని ఎట్లా చూడాలి?
దీన్ని ఎలా చూస్తారు?
ఇక్కడ అవినీతి విషయం వేరే అది. ఎందుకంటే రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగితే అక్కడ ఎవరో లంచం ఇస్తారు ఇంకోళ్ళకి అనేది అవకాశం ఉండదు, ఎందుకంటే అంత రికార్డు మీద ఉంటుంది కనుక.
Yeah yeah
అయితే ఏంటంటే ఈ ఈ ఒప్పందం చేసుకున్న తీరే చాలా ప్రశ్నార్థక ప్రశ్నించదగిందిగా ఉంది.
yeah
ఎందుకంటే నార్మల్గా మనం ఛత్తీస్గఢ్ జన్కో నుంచి డైరెక్ట్గా ఈ ఒప్పందం చేసుకోవాలి.
yeah
దానికి ఒక వాదన ఏమొస్తుంది, అప్పటికే ఛత్తీస్గఢ్ డిస్కామ్ ఛత్తీస్గఢ్ జన్కోతో ఈ వెయ్యి మెగావాట్లకి పీపీఏ చేసుకుందని. అది
yeah
okay.
PPA PPA చేసుకుంటే అప్పటికి దానికి ఏమి ఆ ఆ రాష్ట్ర ఈఆర్సీ నుంచి అనుమతి ఏమి రాలేదు.
ఓకే
అందువల్ల అది ఆ రెండింటి మధ్య కనుక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇది మన తెలంగాణకి డిస్కామ్స్కి ఇవ్వటానికి అక్కడ ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నప్పుడు వాటిని క్యాన్సిల్ చేసుకోవచ్చు దానికి, ఎందుకంటే వాళ్ళు ఇంకా కమిషన్ అనుమతి ఇవ్వలేదు కదా, ఇవ్వలేదు
ఓకే
ఓకే.
కనుక చేసుకోవచ్చు, డైరెక్ట్గా చేసుకోవచ్చు. కానీ వాళ్ళు చాలా ట్రికీగా చేశారు ఇది. ఎందుకని ఛత్తీస్గఢ్ జన్కో ఈ మార్వా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది అమల్లో చాలా ఆలస్యమైంది, కొన్ని లోపాలు జరిగినాయి. రెండు వేల పద్దెనిమిదిలోనే మనకి సిఏజీ రిపోర్ట్ కూడా ఉంది దాని మీద.
yeah
okay.
తర్వాత వాళ్ళు ఛత్తీస్గఢ్ రెగ్యులేటరీ కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులో ఈ చాలా అధికంగా ఈ పెట్టుబడి వ్యయాన్ని అనుమతించింది.
యా
దాంతో దాంతో ఛార్జీలు కూడా చాలా ఎక్కువైనాయి. మూడు రూపాయలు తొంభై పైసలు అన్నారు కానీ ఇంకా ఎక్కువైనాయి చాలా.
ఓకే.
ఐదు రూపాయలు ఐదు రూపాయల అరవై మూడు పైసలకి చేరింది అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ.
అంటే ప్రసార నష్టాలు, ప్రసార ఛార్జీలు ఇవన్నీ కలుపుకున్నాయి.
Yeah yeah
అయితే దాన్ని మన తెలంగాణ డిస్కాములు అప్పలేట్ ట్రిబ్యునల్ సవాల్ చేసింది, ఏది ఛత్తీస్గఢ్ ఈఆర్సీ ఆర్డర్ని.
ఓకే.
అది అది ఇంకా పెండింగ్లో ఉంది.
ఓకే.
చాలా ఇంకా విచారకరమైంది ఏంటంటే ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో వేసారు అది, ఇన్ని సంవత్సరాలు అక్కడ పెండింగ్లో ఉండటానికి ఆస్కారం లేదు.
యా
మొన్న వివరాలు తీసి చూస్తే విచారణ జరగకుండా ఏదో వాయిదాలు వేశారు, రెండు వేల ఇరవై రెండులో వాయిదా వేశారు.
యా
అప్పటి నుంచి అట్లా ఉంది. అక్కడ మన మరి మన లాయర్స్ని వీళ్ళు ఎంగేజ్ చేస్తే అక్కడ ఏం ఫాలో అప్ చేస్తున్నారో కూడా తెలియట్లా.
yeah
okay.
అది ఒకటి. రెండోది అంటే డైరెక్ట్గా ఛత్తీస్గఢ్ జెన్కోతో ఒప్పందం చేసుకుని ఉంటే ఆ స్థాయిలోనే ముందు ఆ ఎంఓయూ చేసుకోవటానికైనా ముందు ఆ ప్రాజెక్టు పెట్టుబడి ఎంత అవుతుంది అంటే డిపిఆర్లో డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఈ వివరాలన్నీ ఉంటాయి ప్రాథమికంగా.
yeah
తర్వాత కొంచెం పెరిగితే పెరగవచ్చు, అది తర్వాత రివైజ్ చేసుకుంటారు.
okay
అలాగే వాళ్ళకి ఇంధనం ఎక్కడి నుంచి వస్తుంది, దానికి ఎంత ఖర్చు అవుతుంది, మొత్తం అన్ని పరిగణనలోకి తీసుకుంటే మనం ఎంత ఛార్జీ చెల్లించాల్సి వస్తుంది అనేది ముందు నిర్ధారణ చేసుకుని
ఓకే.
ఓకే
అప్పుడు అప్పుడు చేసుకుని ఉంటే బాగుండేది. అసలు కాంపిటేటివ్ బిడ్డింగ్కే వెళ్ళొచ్చు,
yeah
okay.
Direct చేసుకో, ఎక్కడ తక్కువ వస్తే అక్కడ తీసుకోవచ్చు. రెండోది మన రాష్ట్రంలో జన్కోతోనే ప్రాజెక్ట్ పెట్టించవచ్చు. అప్పుడు మనకి ఈ ఇంకో రాష్ట్రం నుంచి ప్రసారానికి ఖర్చులు ఉండవు, ప్రసార నష్టాలు ఉండవు, ఉండకుండా ఇంకా తక్కువలోనే రావటానికి
ట్రాన్స్మిషన్ లాసెస్ ఉండకుండా ఉంటుంది, మినిమైజ్ అవుతుంది.
ఎస్.
అవకాశం. ఇలాంటి అవకాశాలన్నీ వదిలిపెట్టి ఎందుకు చేశారనేది ఆనాడు నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు వివరించాలి కమిషన్ ముందు కానీ ప్రజలకు కానీ.
యా
అది పరిస్థితి అది పరిస్థితి దీని ఇంకా రెండు రకాల ఇబ్బందులు వచ్చి పడి వీటితో వాళ్ళు తగ్గించేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి పూర్తిగా ఆపేశారు సరఫరా.
యా
ఓకే.
అయినా ఆ వెయ్యి మెగావాట్ల ట్రాన్స్మిషన్ కోసం
యా దానికే వస్తున్నా. Yeah
పీజీసీఎల్తో చేసుకున్న ఒప్పందం ప్రకారం వాడుకోకపోయినా మనం ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది.
Pay చేయాలి.
అలా
Yes yes.
yeah yeah
అలా వాడుకోని సామర్థ్యానికి ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లు చెల్లించామని మొన్న ప్రభుత్వం విడుదల చేసిన
Oh my god.
yeah
శ్వేతపత్రంలో ఉంది. ఇంకా అది ఆ పరిస్థితి కొంత. రెండోది ఇంకా తొందరపాటు వ్యవహారం ఏంటంటే ఇంకో వెయ్యి మెగావాట్లు విద్యుత్తు ఇవ్వటానికి హామీ ఇచ్చింది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, అందుకని ఇంకో వెయ్యి మెగావాట్లు కూడా చేసుకున్నాము అని చెప్తున్నారు. అది పీజీసీఎల్ నుంచి ట్రాన్స్మిషన్ కారిడార్.
ఓకే
కానీ అది దానికి కనీసం ఇప్పుడు రెండు కండిషన్స్ ఉన్నాయి అలా కాంట్రాక్ట్ చేసుకో.
Okay. Okay.
ఒకటి ఏంటంటే పీపీఏ ఉండాలి, ఎంత విద్యుత్ అయితే మనం తీసుకోవాలనుకుంటాం.
yes yes
Yes.
రెండోది ఆ రాష్ట్రంలో ట్రాన్స్మిషన్ యూటిలిటీ అంటే మన ట్రాన్స్కో లాంటిది, దాన్ని దాని నుంచి ఎన్ఓసి తీసుకోవాలి.
yeah
ఈ రెండు కండిషన్స్ ఫుల్ఫిల్ చేయకుండానే తెలంగాణ డిస్కామ్లు పీజీసీఐలు రెండో వెయ్యి మెగావాట్లకి ఈ ఒప్పందం చేసుకున్నాయి.
ఓకే.
హ్మ్.
యా
అది తప్పు, అవి లేకుండా అలా చేయకూడదు, అది తప్పు. దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు మాకు అది రెండో వెయ్యి మెగావాట్లు మా దగ్గర మాకు రావటం లేదు ఛత్తీస్గఢ్ నుంచి. అందుకని ఈ రెండో వెయ్యి మెగావాట్ల ట్రాన్స్మిషన్ కెపాసిటీకి మేము కాంట్రాక్ట్ రద్దు చేసుకుంటామని తెలంగాణ డిస్కామ్స్ అంటే, మీరు రెలింక్విష్మెంట్ ఛార్జెస్ కింద రెండు వందల అరవై ఒకటి పాయింట్ మూడు రెండు కోట్లు మాకు చెల్లించాలని PGCA PGCL notice ఇచ్చింది.
yeah
దాని మీద తెల తెలంగాణ డిస్కాములు ఇక్కడ ఇక్కడ మన సిఈఆర్సీలో పిటిషన్ వేసి ఉంది, అది కూడా పెండింగ్లో ఉంది.
yeah okay ఓకే
అలా అలాగే ఇది రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి సరఫరా ఆపేయటానికి కారణం వాళ్ళు చెప్పింది మూడు వేల కోట్ల రూపాయలు, మూడు వేల ఐదు వందల కోట్లు ఎంత మాకు ఇవ్వాలి అంటే
ఓకే.
బకాయి.
నాకు నాకు డిస్కాములు లాస్ట్ ఇయర్ ఇచ్చిన సమాధానంలో ఇది
యా
హ్మ్.
పబ్లిక్ హియరింగ్ సందర్భంగా ఇచ్చిన సమాధానంలో ఇచ్చిన వివరణ ఇది, మూడు వేల ఐదు వందల కోట్లు ఎంత మాకు అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
యా
ఓకే.
మన తెలంగాణ డిస్కామ్లో ఇంకా చాలా తక్కువ అని అన్నారు.
అదే
కానీ అసలే అసలేమి చెల్లించకపోవడంతో వాళ్ళు కూడా పిటిషన్ వేశారు అప్పీలేట్ ట్రిబ్యునల్లో, అంటే మాకు ఈ
ఓకే
ఓకే.
డబ్బులు డబ్బులు అందువల్ల మనకేంటంటే విద్యుత్తు ఆగిపోయింది, రాలా మొదటి నుంచి వచ్చింది కూడా తక్కువ
ఓకే ఓకే
ఓకే.
ఇవ్వాల్సినంత
ఓకే.
యా.
విద్యుత్ ఆగిపోయింది. విద్యుత్ ఆగిపోవటం వల్ల బయట మార్కెట్లో ఎక్కువ రేట్లు కొనాల్సి వస్తుంది.